Welcome to Rajahamsa T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. ఒక్కరికైనా షాక్ ఇవ్వకపోతే ఎవరైనా భయపడతారా? అసలు ఒక్కరికైనా ఎవరు షాక్ ఇవ్వాలి, ఎవరు భయపడాలి, అసలు ఏంటి అని అనుకుంటూ ఉన్నారు కదా. ఈ వీడియోని పూర్తిగా చూస్తే మీకు అర్థమైపోతుంది. ముఖ్యమంత్రి revanth reddy ఆయన కుటుంబం పైన తీవ్ర ఆరోపణలు చేసి ఇప్పటికే పార్టీలో ధీమాగా ఉన్నటువంటి కొండా సురేఖ కుటుంబం తరహాలో ఎవరికి ప్రివిలేజ్ ఉంటుందని కూడా మహేష్ కుమార్ గౌడ్ ప్రకటించారు. అయితే పీసీసీ చీఫ్గా ఉన్నటువంటి ఆయన ఇంకెవరైనా అలా మాట్లాడితే సహించేదే లేదని హెచ్చరించారు. కానీ ఇలాంటి హెచ్చరికలు ఎవరైనా మాట విని పరిస్థితి ఉండదు. ఎందుకంటే ఒకరిపైన చర్యలు తీసుకుంటే ప్రయత్నం ఇప్పటివరకు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కడా కూడా చేయలేదు ఇలాంటి వ్యాఖ్యలు చేసినా కానీ. అయితే రాజగోపాల్ రెడ్డి కనీసం హెచ్చరించలేకపోతున్నాం అనేది కూడా చెప్పుకోవచ్చు. అంటే తన సోదరుడు మంత్రిగా ఉన్న ఉమ్మడి నల్గొండ నుంచి కూడా ఇద్దరు రెడ్లు మంత్రులుగా ఉన్న అందులో తన సోదరుడే ఒకడైనా ఏమాత్రం కలిసి రాని పరిస్థితులు కూడా మంత్రి పదవికి ఇవ్వలేకపోతే కాంగ్రెస్ పార్టీ అంతు చూస్తామని వ్యవహరించినటువంటి రాజగోపాల్ రెడ్డికి చిన్న హెచ్చరిక కూడా జారీ చేయలేకపోతున్నారు. అనిరుద్ధ్ రెడ్డితో సహా అనేక మంది ధిక్కరణ వ్యాఖ్యలు చేశారు. ఒకరిపైన చర్యలు తీసుకోలేదని చెప్పుకోవచ్చు. ఆ ఫలితమే కొండా సురేఖ కుమార్తె ధైర్యంగా సీఎం revanth reddy పైన కూడా ఆరోపణలు చేయడానికి కారణమైందని కూడా చెప్పుకొచ్చారు. అయితే ఇక్కడ పార్టీ నేతలపైన చర్యలు తీసుకోలేకపోవడం అంటే చేతగానితనం, అంటే నిస్సహాయత మాత్రమే కాదు, అది ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి ముఖ్య నేతలను అవమానించడమే. మాటలు పడినటువంటి ఆయనకు ఏం సమాధానం చెబుతారు? రాహుల్ గాంధీ చేపట్టినటువంటి ఓట్ల చోరీ గురించి తన అభిప్రాయం చెప్పినటువంటి కర్ణాటక మంత్రిని గంటల్లోనే బర్తరఫ్ చేసే చేయించారు. రాజీనామా కూడా అడిగేందుకు రాహుల్ ఒప్పుకోలేదు. పదవి నుంచి కూడా అవమానకరంగా తప్పించారు. కానీ అదే గౌరవాన్ని తమ పార్టీ ముఖ్యమంత్రులు ముఖ్యమంత్రులు అంటే ముఖ్యమంత్రులకు ఇచ్చేందుకు ఆ పార్టీ హైకమాండ్ సహకరించడం లేదని కూడా చెప్పుకోవచ్చు. ఇలా అయితే కాంగ్రెస్ ధిక్కార స్వరాలు పెరిగిపోతూ ఉంటాయని కూడా చెప్పుకోవచ్చు. అంటే దారి తప్పినటువంటి నేతలపైన చర్యలు తీసుకోకపోతే ధిక్కార స్వరాలు పెరుగుతూ ఉంటాయి. ఎవరిని కంట్రోల్ చేయలేరు. ఒకరిద్దరిని గట్టిగా షాక్ ఇస్తేనే మిగతా వారు ఆలోచిస్తారు, ఏమి చేయరు. హెచ్చరికలు మాత్రం చేస్తారే అంటే చేస్తారు అనుకుంటే మిగతా రాజకీయ నేతలు కూడా తాము చేయాలనుకున్న వారు చేస్తూ ఉంటారు. కాబట్టి తప్పనిసరిగా ఒకరికైనా గట్టిగా షాక్ ఇవ్వకపోతే కాంగ్రెస్ పార్టీలో ధిక్కార స్వరాలు పెరిగేటువంటి అవకాశం ఉందని కూడా చెప్పుకోవచ్చు. మరి చూద్దాం, హైకమాండు అటు revanth reddy గారు కాంగ్రెస్ పార్టీలో వస్తున్నటువంటి ధిక్కార స్వరాలపైన ఏ విధంగా స్పందిస్తారు, ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారని కూడా చూడాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన rajahamsa TV ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.